CPM రాష్ట్ర విస్తృత స్థాయి సమావేశం శుక్రవారం గుంటూరు జిల్లా తాడేపల్లి మండలం వడ్డేశ్వరంలోని సుందరయ్య స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లో ప్రారంభమైంది. CPM పోలిట్ బ్యూరో సభ్యులు బివి రాఘవులు, ఎంఎం బేబీ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ వేదికపై CPM పోలిట్ బ్యూరో సభ్యులు బివి రాఘవులు, సీనియర్ నాయకులు పి మధు, రాష్ట్ర పార్టీ కార్యదర్శి వి శ్రీనివాసరావు పాల్గొన్నారు. ఈ సమావేశంలో ఇటీవల జరిగిన పార్లమెంట్, రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలపై సమీక్ష, ప్రస్తుత రాజకీయ పరిస్థితి, రాష్ట్రంలో CPM స్వతంత్ర ప్రజా పునాదిని పెంచుకోవడం వంటి అజెండాలతో పాటు రాష్ట్ర పార్టీ భవిష్యత్తు కర్తవ్యాలను రూపొందించనున్నారు.
For Narendra Modi and B J P. This is the fact of the matter. And they are making penetration into various other areas where they were. First time B J P was able to win a seat in their symbol Lotus. And they have
Uh, this is the extended state committee meeting, which is at times referred as a state plenum also, where district level leaders of the C P I M along with the state committee members are discussing the present uh, state of affairs politically, organizationally and ideologically. They have been circulated with the state committee review as well as the party central committee review, where the overall political situation is being analyzed. twenty twenty-four Lok Sabha election, as is known, is a severe setback to B J P, Narendra Modi and Sangh Parivar. They wanted to gain a two-third majority in Lok Sabha and go ahead with their project of destroying the secular democratic Republican Constitution of India. In that place, they wanted to uh, in, in institute a modified constitution. And we criticize them because they want to take
లో ఈ ఎన్నికల్లో రాష్ట్ర ప్రభుత్వం మారింది. వైఎస్ఆర్ పార్టీ ఓడిపోయి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం వచ్చింది. చాలా పెద్ద మార్పు జరిగిందని చెప్పేసి అందరూ అనుకుంటున్నారు. CPM దృష్టిలో పెద్ద మార్పు ఏమీ జరగలేదు. ఎందుకంటే గతంలోనూ ఈ మూడు పార్టీలు బీజేపీని మద్దతిస్తూనే ఉన్నాయి. ఇప్పుడు ఎన్నికలు అయిన తర్వాత కూడా, ప్రభుత్వం మారిన తర్వాత కూడా ఈ మూడు పార్టీలు బీజేపీ కేంద్ర ప్రభుత్వానికి మద్దతిస్తున్నాయి.
చంద్రబాబు గారు తెలుగుదేశం, అలాగే పవన్ కళ్యాణ్ గారి జనసేన, ఈ రెండు ఎన్డీఏలోనే బీజేపీలోనే చేరిపోయినాయి, భాగస్వామి అయిపోయినాయి. జగన్మోహన్ రెడ్డి గారు బయట ఉన్నా కానీ బీజేపీకి మద్దతిస్తామని చెప్పేసి ప్రకటించారు. మొన్న పార్లమెంటు స్పీకర్ విషయంలో వారికే మద్దతు కూడా ప్రకటించారు. అందుకని రాజకీయ పరిస్థితులు ఏమి మారలేదు. ఈ రాష్ట్రంలో బీజేపీకి అందరూ సానుకూలంగా వ్యవహరిస్తున్న నేపథ్యంలో నిజంగా మతోన్మాద బీజేపీని ప్రతిఘటించాల్సిన పరిస్థితి ఈరోజు వామపక్షాలకే మిగిలిపోయింది. అందుకని ఆ బాధ్యతను మేము నిర్వహించాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి మేము భావిస్తున్నాం. రెండో విషయం ఏంటంటే, మొదటిసారి చంద్రబాబు
ప్రభుత్వం మీద ప్రజలు కోటి ఆశలు పెట్టుకున్నారు. వీటన్నిటిని నెరవేర్చడానికి అవసరమైనటువంటి ఓ ప్రణాళికని ప్రభుత్వం ప్రకటించాలని చెప్పి మేము కోరుతున్నాను. ఎన్నికల్లో వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు, అది సూపర్ సిక్స్ అయినా, ఎన్నికల ప్రణాళిక అయినా, ఎన్నికల ప్రచార సందర్భంగా ఊరూరు తిరుగుతూ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు చేసినటువంటి వాగ్దానాలు చిన్న చితక చాలా ఉన్నాయి. ఇవన్నీ పరిష్కారం అవుతాయని ప్రజలు ఎదురు చూస్తున్నారు. కాబట్టి వాళ్ళ ఎన్నికల వాగ్దానాల అమలుకు ఒక షెడ్యూల్ ని ప్రకటించి దాని ప్రకారం ఒక సిస్టమేటిక్ గా రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి, ప్రజా సంక్షేమాన్ని అమలు చేయడానికి ప్రయత్నం చేయాలని కోరుతున్నాం. ముఖ్యంగా ఎస్సీ ఎస్టీల సంక్షేమం ఈరోజు తీవ్రమైన నిర్లక్ష్యానికి గురవుతా ఉన్నది. వాళ్ళ కోరికల్ని అమలు చేసే దానికోసం, వాళ్ళ అభివృద్ధిని సాధించే దానికోసం, అలాగే మైనార్టీలు కానీ వెనుకబడిన ప్రాంతాల